Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మళ్ళీ శారీస్ తెచ్చేసానండి. ముందుగా మేము నా ఛానల్ ఫస్ట్ టైం ఇస్తాను, అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వచ్చేసేసి క్యాట్లాగ్ శారీస్ అండి, ప్రింటెడ్ కాంబినేషన్తో వస్తున్నాయి. కలర్స్ అయితే కనుక చాలా చాలా బాగున్నాయి. అలాగే దసరా దీపావళి బెస్ట్ ఆఫర్ అయితే ఉన్నాయండి. మీకు ఈ శారీస్ అన్నీ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా డైలీ కూడా వచ్చే శారీస్ అన్నీ కూడా చూస్తూ ఉండండి, మీకు బెస్ట్ ఆఫర్స్ ఇవ్వటం జరుగుతుంది. మన ఛానల్ని ఫాలో అవ్వాలనుకుంటే కనుక సబ్స్క్రైబ్ అనేది చేసేసుకోండి అండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే డైలీ వీడియోస్ కూడా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అయితే కనుక అన్నీ కూడా చాలా బాగున్నాయండి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ 750 మాత్రమే పడుతుంది. అలాగే ఇది ప్రింటెడ్ అండి, ప్రింటెడ్ శారీ వస్తుంది ప్లెయిన్ మీద, చాలా బాగుంటుంది. వాషబుల్ ప్రింటెడ్ అండి ఇవన్నీ కూడాను. అలాగే ఇది వచ్చేసి రాయల్ ప్రింటెడ్ అండి, సింగిల్ శారీ ఉంటే యాడ్ చేశాను. జార్జెట్ క్లాత్ వస్తుందండి, క్లాత్ కూడా చాలా చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియోని చివరి దాకా చూడండి, లైక్ చేయండి. Thanks for watching friends, in the next video.